ఎర్ర ఎర్ర పారాని పెట్టి మమ్ము పాలించగా వచ్చే గంగోరెను కా తల్లి, నల్ల నల్ల కాటుక పెట్టి మమ్ముదయ చూడగా వచ్చే గంగోరెను కా తల్లి, గల్లు గల్లు గజలు కట్టి మమ్ము నడిపించగా వచ్చే గంగోరెను కా తల్లి. ఉల్లాకు చీర కట్టి ఊళ్ళోకి వచ్చేనమ్మా, చాలారి పూలు పెట్టి జాతరలు తెచ్చేనమ్మా, ఏ తంగేడు పూలు పెట్టి రంగాన దూకేనమ్మా, ముక్కు ముక్కెర పెట్టి ముల్లోకాల మేలనమ్మా, ముందార చూడంగా మున్నూరు కన్నులమ్మా, వెనకాల చూడంగా ఏనూరు కన్నులమ్మా, నీకన్నా పెద్ద దిక్కులో కాన ఎక్కడుంది నైవేద్యం పెట్టంగా మా కాడ ఏమిటుంది, మనలన్నీ ఆలకించి వరమీయవే తల్లి, కన్నా బిడ్డలను కాపాడవే తల్లి.
ఏ ఈ మల్లన్నంటే ఫ్లవర్ అనుకుంటురా? Fire fire! నేను లారని నమ్మకమా? నేను ఉన్నానని ధైర్యమా? నాదని అనుకో ఎదురైన ఎవరొస్తే వాడు అంత చూసేంత వరకు ఈ మల్లన్న ఈ మల్లన్న నిద్రపోడు. మనిషి బ్రతకాలంటే ఆహారం కావాలి, జంతువు బ్రతకాలంటే గడ్డి కావాలి. కానీ ఈ మల్లన్న బ్రతకాలంటే నెత్తురు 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 కావాలి.
మనిషికి ప్రశాంతంగా నిద్ర పట్టాలంటే కడుపు నిండా భోజనం చేయాలి. జంతువుకు నిద్ర పట్టాలంటే కడుపు నిండా భోజనం చేయాలి. కానీ కానీ ఈ మల్లన్నకు నిద్ర పట్టాలంటే నాలుగు మట్టర్లు పది మానభంగాలు చేయండి. ఈ మల్లన్నకు నిద్ర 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 పట్టదు. ఏరా సత్య, ఏరా ధర్మ, సత్య, నువ్వు వెళ్ళిన పని ఎంతవరకు వచ్చిందిరా?
నువ్వు చెప్పిన పని సాధించాం.
శబాష్రా సత్య, శబాష్. నీలాంటి నమ్మిన భక్తులు ఉండబట్టే మనకింకా మనకింకా ఎదురే ఉండదురా. ఏరా ధర్మ, నువ్వు వెళ్ళిన పని ఏమైందిరా?
ఆఫీసర్ కానీ అడ్డంగా నరికి మనకి కావాల్సిన పేపర్లు సాధించుకొచ్చాను బాస్.
శబాష్ ధర్మ, శబాష్. మీ ఇద్దరి శక్తి సామర్థ్యాలు నాకు తెలుసురా. అందుకే మీరిద్దరిని పంపించాను. మీరిద్దరు వెళ్ళారంటే ఆ పని ఖచ్చితంగా సాధించుకొని వస్తారని నాకు తెలుసురా.
బాస్, నీ నమ్మకాన్ని ఎప్పటికీ వమ్ము చేయం బాస్.
అన్నా, ఆఫీసర్ కానీ అనాథలుగా రోడ్లో తిరుగుతున్న మమ్మల్ని ఆదరించి అన్నం పెట్టే దేవుడు నువ్వు.
ఏరా సత్య, ఏరా ధర్మ, మీలాంటి నమ్మకస్తులు నాకుండబట్టే నేను ఈ రోజు ఈ చీకటి వ్యాపారాన్ని కొనసాగిస్తున్నాను. ఈ సకలసర సృష్టిలో ఈ మల్లన మాటకు ఎదిరించిన మగాడు, తిరస్కరించిన ఆడదే ఎవరికైనా దేనికైనా సరే తిరుగు ఉండదు.
అన్నా, మీ పేరు చెప్తే సప్త సముద్రాలు ముప్పైగా ఎగిరిపడతాయి.
మీరు వస్తున్నారంటే ఈ ప్రజలు ప్రాణాలు గుప్పట్లో పెట్టుకుని జీవిస్తున్నారన్న ఈ జనం.
ఇదే ధర్మ, నా మాట వినని మరుక్షణము వాడు కైలాసానికి పోతాడు. మరొక్క విషయం నీకు చెబుతున్నాను వినండి. రేపు అమరావతి మ్యూజియంలో పురాతనమైన ఒక డైమండ్ ఉంది. దాని విలువ చాలా కోట్లు పలుకుతుంది. దాని చుట్టూ పోలీసులు బందోబస్తుకున్నారు. అది మన వశపరుచుకుంటే, అది దానిని మనం వశపరుచుకుంటే ఈ సిటీలో మనకు మించిన కోటీశ్వరులు ఎవ్వరు ఉండరు.
దానివల్ల మనకేం లాభం బాస్?
అన్నా, అదంతా రిస్క్ కూడిన పని కదా
సత్య ధర్మ, అది ఎంతటి రిస్క్తో కూడిన పనైనా సరే మన మేధ శక్తిని ఉపయోగించి దానిని మనము సాధించాలిరా. అదే అది మనకి సొంతమైన మరుక్షణమే. ఇతర దేశ వాళ్ళు దాన్ని కొనడానికి కొన్ని కోట్ల రూపాయలు కొన్ని కోట్ల రూపాయలు మనకు వస్తాయిరా.
బాస్, మీ ఆలోచన అమోఘం బాస్.
బాస్. ఆ వజ్రాన్ని మనం ఎలాగైనా సాధించుకోవాలి బాస్.
నే సత్య, ఏ ధర్మ, నేను చెప్పేది పూర్తిగా వినండి. దానిని ఎలాగైనా మన సొంతం చేసుకోవాలి. అది మనకు అది దొరికితే ఈ దేశంలో మనకన్నా కోటీశ్వరులు ఎవరు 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 ఉండరు.
అన్నా, మన మిత్రుడు శివరెడ్డి నిన్ను కలవని ఫోన్ చేశాడు.
అన్నా, మన మహేంద్ర ఏదో డీల్ చేయాలని చెప్పాడు బాస్.
ఏరా సత్య, ఏరా ధర్మ, వాళ్ళిద్దరూ మనకి మనకి రెండు కన్నులు లాంటి వారు. ఈ రోజు మనం ఈ వ్యాపారాన్ని కొనసాగిస్తున్నామంటే దానికి కారణం వాళ్ళిద్దరే. బహుశా ఎలక్షన్లు వస్తున్నాయి అనుకుంటా, మన అవసరం అయ్యే ఉంటది, అందుకని కలవమని చెప్పుంటారు.
అన్నా, ఏ రాజ్య ఏ రాష్ట్రంలో రాజ్య నాయకులు వరకు మనం చెప్పిందే వేదం.
అన్నా, ఈ పోలీసు నుంచి మన అందరితో మనకి పని ఉంది. ఆ సమయంలో వారి సాయంతో ఆ వజ్రాల హారాన్ని మనం సాధించాలి బాస్.
అవునరా ధర్మ, దాని చుట్టూ పోలీసులు కాపలాగా ఉన్నారు. వాళ్ళ దారిని మళ్లిపించమని మన మహేంద్రకి మన మహేంద్రకి చెప్పి అతని ద్వారాగని దా వజ్రాల కిరీటాన్ని మన సొంతం చేసుకోవాలి. ఈ ఆనంద సమయంలో మన మయూరితో ఒక ఆట ఆడి ఒక పాట పాడి మీ ఆనందాన్ని <laughs> ఎంజాయ్ చేయండి రా.
హలో హలో చింతరాల గ్రామంలో మహాశివరాత్రి.